రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజల మద్దతుతో ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకోమని లిఖితపూర్వకంగా రిప్రజెంటేషన్ పెట్టుకుని మేము అది జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా గవర్నర్ గారికి అందించేటువంటి కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా ప్రతి ప్రతి గ్రామంలో, వార్డుల్లో రచ్చబండలు నిర్వహించాం, ప్రజల మద్దతు తీసుకున్నాం. ఇవాళ నియోజకవర్గ కేంద్రాల నుంచి ఆల్రెడీ మన పదో తారీఖున జిల్లా కేంద్రం వరకు ఈ సంతకాలన్నీ సేకరించినవన్నీ జిల్లా పార్టీ ఆఫీసులో భద్రపరుచున్నాం. రేపు భారీ ఎత్తున ప్రజలకు తెలిసే విధంగా ఈ కోటి సంతకాలని మన నియోజకవర్గంలో, అంటే మన జిల్లాలో ఐదు లక్షల టార్గెట్గా పెట్టుకున్నాం. నాలుగు లక్షల చిల్లర సంతకాలు పూర్తి చేసి ప్రతి నియోజకవర్గం నుంచి అందించడం జరిగింది. దీన్ని రేపు ప పదిహేనో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారికి భారీ ఎత్తున ప్రతి నియోజకవర్గం నుంచి స్వచ్ఛందంగా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతూ ఉన్నాం. జిల్లా వైఎస్ఆర్ పార్టీ మొత్తం అంతా కూడా ఈ సేకరించినటువంటి సంతకాలని విజయవాడ కేంద్ర కార్యాలయానికి పంపేటువంటి కార్యక్రమం పెద్ద ఎత్తున చేపట్టారు.